శ్రావణ మాసం ప్రారంభం అవబోతుంది. ఈ శ్రావణ మాసంలో మరి ఎన్నో పండుగలు వస్తాయి. మరి ఈ శ్రావణ మాసంలో ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనే సందేహం చాలామందికి వస్తుంది. అసలు శ్రావణ మాసం సందర్భంగా ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఎప్పుడు శుభ్రం చేసుకుంటే శ్రావణ లక్ష్మి ఇంటికి వస్తుంది అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. శ్రావణ మాసం అనగానే ప్రతి ఇంటిలో లక్ష్మీదేవి తిరుగుతూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన రంగవల్లికలతో, పచ్చడి మామిడి తోరణాలతో, భగవాన్ నామ స్మరణతో, అమ్మవారి పూజలతో కళకళలాడుతూ ఉంటుంది. మనకు ఉన్న 12 మాసాలలో ఐదవది అయినటువంటి ఈ శ్రావణ మాసం ఎంతో పవిత్రత కలిగిన మాసం. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించటం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ మాసం అంటే మహాప్రీతికరం. మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం కావటం, అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం మహావిష్ణువు పూజకు ఎంతో ఉత్కృష్టమైనది. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు. ఎన్నో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలో చేయటం వలన శుభం ఫలితాలను ఇస్తాయి అని అందరూ నమ్ముతారు. ఈ నెలలో అనేక వ్రతాలను చేస్తారు. ఈ మాసంలో భక్తితో ఆచరించే ప్రతి పూజకు తగిన ప్రతిఫలం ఉంటుందనుకుంటున్నారు పండితులు. శివారాధన కూడా చాలా ఫలితాలను ఇస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శ్రావణ మాసం అనేది దక్షిణాయనంలో వచ్చే విశిష్టమైన మాసంలో ఒకటి. ఈ మాసం శివ పూజకు విశిష్టమైనది. ముఖ్యంగా భగవతారాధనలు శివకేశవ భేదం లేకుండా పూజించడానికి విశేషమైనది. ఈ నెలలో చేసిన ఏ చిన్న దైవకార్యమైనా కొన్ని రెట్ల శుభ ఫలితాలను ఇస్తుందని ప్రతీతి. శ్రవణ సోమవారాలు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళల్లో స్వామివారికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు చేస్తే పాపాలు కడతేరుతాయని శాస్త్రవచనం. అంతేకాకుండా అమ్మవారికి ఆమెను పూజించే వారికంటే ఆ పరమేశ్వరుని పూజించే వారంటేనే ఎక్కువ మక్కువ అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈ శ్రావణ మాసంలో ఇంటి ఇలవేల్పు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం సాంప్రదాయంగా వస్తున్నది. ప్రతి శ్రావణ మాసం శనివారం రోజున అఖండ దీపం వెలిగించి ఉపవాసం ఉండి ఆ స్వామికి తమ భక్తిని తెలియజేస్తారు. అలాగే మంగళగౌరి వ్రతం. ఈ వ్రతాన్ని గురించి నారదుడు సావిత్రికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి తెలిపినట్లు పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వారు ఆచరించాలి. శ్రావణ మాసంలో అన్ని మంగళవారాల్లో చేసే వ్రతమే మంగళగౌరి వ్రతం. దీన్ని శ్రావణ మంగళవార వ్రతం అని, మంగళగౌరీ నోము అని వివిధ రకాలుగా పిలుచుకుంటారు.
కొత్త పెళ్లి కూతురు వివాహమైన తర్వాత వచ్చే శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని చేయటం ప్రారంభించి ఈ నెలలో వచ్చే అన్ని మంగళవారాలలో ఈ వ్రతం క్రమం తప్పకుండా చేయాలి. సంవత్సరాల పాటు మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించి ఉద్యాపన చేయాలి. కొత్త పెళ్లి కూతురు ఇలా చేస్తే నిండు సుమంగళిగా ఉండటమే కాకుండా వారి కుటుంబంలో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు ఉంటాయి అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇక ఈ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం గురించి ఎంతోమంది మహిళలు ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం ఈ వరలక్ష్మి వ్రతం చేస్తారు. ఒకవేళ అప్పుడు వీలు కాకపోతే తరువాత వచ్చే శ్రావణ శుక్రవారం ఏదైనా ఒక వారం ఈ వ్రతం ఆచరించవచ్చు. పూజా మండపంలోని నిండు కలశాన్ని ఏర్పాటు చేసుకుని దానికి వరలక్ష్మీదేవి ముఖ ప్రతిమను అలంకరించి పూజ చేస్తారు. ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇస్తారు. ఈ పూజ వలన సౌభాగ్యం, సంతోషం, ధాన్యములతో వర్ధిల్లుతారు. ఈ వ్రతం స్వయంగా శివుడు పార్వతీదేవికి సూచించి సౌభాగ్యం, మాంగళ్య బలాన్ని వివరించినట్లు పురాణాలు చెబుతూ ఉన్నాయి. లక్ష్మీదేవికి శుభప్రదమైన శ్రావణ శుక్రవారం అంటే చాలా ఇష్టం అని శ్రీ సూక్తం తెలియజేస్తుంది. వీటితో పాటు నాగపంచమి, శ్రీకృష్ణ జన్మాష్టమి, మహిళలకు ఎంతో ప్రీతికరమైన రాఖీ పండుగలు ఈ శ్రావణ మాసంలోనే వస్తాయి. అలా ఈ మాసం అంతా పచ్చటి తోరణాలతో, పసుపు కుంకుమలతో, పిండి వంటలతో ప్రతి ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. ఇన్ని పండుగలు అన్నీ కలిసి ఈ మాసంలోనే వస్తాయి. కాబట్టి శ్రావణ మాసం అంటే సందడే సందడి. ఎవరి శక్తిని బట్టి వారు భక్తితో మనసులో మనస్ఫూర్తిగా ఆ భగవన్నామస్మరణ చేసుకుంటూ వీలైనన్ని పూజలు చేసుకుంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రులు అవుతారు. శ్రావణ మాసంలో శ్రావణ లక్ష్మి ఇంటికి రావాలంటే అసలు శ్రావణ మాసంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. శ్రావణ మాసం స్టార్ట్ అవ్వకముందే ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవిని ఆగమనానికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి శ్రావణ మాసం స్టార్ట్ అవ్వకముందే అంటే ఆషాఢ అమావాస్య రోజు కానీ లేదా ముందు కానీ లేదా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో దుమ్ము ధూళి ఏమీ లేకుండా ఇంటి అంతటినీ కూడా శుభ్రం చేసుకోండి. సాలెపురుగులు లేకుండా ఇంటి అంతటినీ కూడా దులిపివేయండి. ఇంటిలో అల్మారాలు, బీరువాలు అన్నిటినీ కూడా నీటుగా తుడవండి. తర్వాత నీటిలో చిటికెడు పసుపు, ఉప్పు వేసి ఇంటి అంతటినీ కూడా కడిగివేయండి. కడగడానికి వీలు లేని వారు శుభ్రంగా తుడవండి. అమావాస్య రోజు లేదా ముందు రోజు అయినటువంటి బుధవారం రోజు ఈ విధంగా ఇంటిని క్లీన్ చేసుకోండి. అలాగే పూజ గదిని కూడా శ్రావణ మాసానికి ముందే శుభ్రం చేసుకోవాలి. కాబట్టి పూజా గదిలో పటాలను కూడా తుడుచుకొని పూజా గదిని కూడా శుభ్రంగా చేసుకోండి. అలా శుభ్రం చేసిన తర్వాత పూజ గదిలో కొంచెం పసుపు కానీ లేదా జువ్వాది పౌడర్ కానీ చల్లండి. ఇలా ఇంటిని పూజ గదిని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోండి. అలాగే మీరు పూజకు వాడే సామాన్లను కూడా శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, శ్రావణ మాసంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. శ్రావణ మాసం స్టార్ట్ అవ్వకముందే అమావాస్య రోజు కానీ అమావాస్య ముందు రోజు కానీ ముందే చేసుకోవాలి. శ్రావణ మాసం వచ్చేటప్పటికి శుభ్రంగా బూజులు మొత్తం కూడా దులిపివేసుకొని ఇంటిని కడిగివేయాలి. శ్రావణ మాసంలో పూజలు దులపకూడదు, మాసంలో దుమ్ము దులపకూడదు. ఎందుకంటే కొన్ని కొన్ని సమయాల్లో పూజలు దులపకూడదని పెద్దలు చెప్పారు. కాబట్టి ఈ నెల మొత్తం కూడా దులపకుండా చేసుకోండి. చాలామంది ఇంటిని పూజ గదిని శుభ్రం చేస్తారు, కానీ బాత్రూంలో శుభ్రం చేయకుండా అలా వదిలేస్తారు. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటున్నాయి. బాత్రూంలో మాత్రం శ్రావణ మాసం స్టార్ట్ అయ్యే ముందు శుభ్రం చేయాలి. మీకు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నా లేకపోయినా, ఇంటి బయట బాత్రూమ్స్ ఉన్నా ఆ బాత్రూమ్ శ్రావణ మాసం స్టార్ట్ అయ్యే ముందు ఒక్కసారి క్లీన్ చేసుకోవాలి. అలాగే శ్రావణ మాసంలో సోమవారాలలో లేదా గురువారాలలో కూడా బాత్రూమ్లు క్లీన్ చేసుకోవాలి. అలా బాత్రూమ్లు ఎప్పుడు క్లీన్ చేసుకున్నా సరే, అలా క్లీన్ చేసుకున్న తర్వాత తలార స్నానం చేయండి. అలా అంటే మీరు బాత్రూమ్లను క్లీన్ చేస్తే తలస్నానం చేసుకోండి. ఒకవేళ పనివాళ్ళు క్లీన్ చేసినా సరే వారితో కూడా సోమవారం లేదా గురువారం రోజు శుభ్రం చేయించుకోండి. కనుక అమావాస్య లేదా ముందు రోజు చేసుకుంటే సరిపోతుంది. శ్రావణ మాసం స్టార్ట్ అవ్వకముందే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. శ్రావణ మాసంలో ఇంటిని శుభ్రం చేయకూడదు అంటే బూజులు దులపకూడదు, తడిగుడ్డ వేయకూడదు, చీపురుతో మాత్రమే ఇంటిని తుడుచుకోవాలి. ఒకవేళ ఇల్లు కొంచెం మురికి అయితే తడిగుడ్డ వేసుకోవచ్చు, కానీ బూజులు మాత్రం అస్సలు దులపకూడదు. ఏవైనా అశుభాలు ఇంట్లో జరిగితే అప్పుడు కూడా ఇంటిని కడుక్కోవచ్చు. ఇలా శ్రావణమాసం మొదలు కాకముందే ఇంటిని శుభ్రం చేసుకుంటే శ్రావణమాసం లక్ష్మి అడుగుపెట్టి మీరు చేసే పూజలను అందుకుంటుంది, అష్టైశ్వర్యాలను కలుగజేస్తుంది. ఈ శ్రావణమాసంలో ఆడవారు ఉదయం సాయంత్రం ఇంటిలో దీపారాధన చేస్తారు. అలా దీపారాధన చేసేటప్పుడు ఈ తప్పులు చేస్తే మీకు ఫలితం దక్కదు. లక్ష్మీదేవి వదిలి వెళ్ళిపోతుంది. ఆడవారు ఈ శ్రావణ మాసంలోనే ఎక్కువగా పూజలు వ్రతాలు చేస్తారు. శ్రావణ మాసం వచ్చిందంటే చాలా చాలా హిందూ కుటుంబాలు వాతావరణం నెలకొంటుంది.
పండుగ.
పూజలు, నోములు, వ్రతాలలో ప్రతి ముత్తైదువ హడావుడి పడిపోతుంది. శ్రావణ మాసంలో ప్రతిరోజు మహిళలు దీపారాధన చేస్తూ ఉంటారు. అటువంటి సమయంలో పొరపాటును కూడా ఈ తప్పులను అస్సలు చేయకూడదు. మరి అవి ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో ఆనందము, శాంతి లభించాలంటే దీపాలు వెలిగించాలని పండితులు చెబుతున్నారు. దీపాలు వెలిగించడం వల్ల ఎన్ని లాభాలు అయితే కలుగుతాయో, దీపాలు వెలిగించినప్పుడు ఏవైనా తప్పులు చేసే వాటి వల్ల మనం చాలా నష్టాలను కూడా ఎదుర్కొంటాము. దీపం వెలిగించే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొన్ని తప్పులు చేయకూడదని చెబుతూ ఉన్నారు పండితులు. దీపం వెలిగించే ముందు ఆ కుందులు లేదా ప్రమిదలు శుభ్రంగా ఉన్నాయో లేదో చూడాలి. శుభ్రంగా లేని కుందులలో దీపారాధన చేయకూడదు. అలా చేసే మహాపాపం ఇంట్లోనే కాదు, గుడిలో కూడా మీరు దీపారాధన చేసేటప్పుడు మీ ఆ ప్రమిద సరిగ్గా ఉందో లేదో చూడండి. విరిగిపోయిన ప్రమిదలు కూడా, పాడైపోయిన ప్రమిదలలో దీపం పెట్టడం వల్ల మీరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతారు. శుభ్రంగా లేని ప్రమిదలు దీపారాధన చేస్తే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోతుంది. మీకు దరిద్రం పడుతుంది. ఇంకా చాలామంది దీపారాధన చేసేటప్పుడు మాట్లాడుతూ దీపారాధన చేస్తారు. దేవుని ముందు దీపం వెలిగించినప్పుడు మీ మనసులో దేవనామస్మరణ చేస్తూ ఉండాలి. కానీ ఒకరితో మాట్లాడుకుంటూ దీపాలను వెలిగించకూడదు. ప్రమిదలు లేదా కుందీలో ముందుగా ఒత్తి వేసి నూనె పోసి దీపం వెలిగించకూడదు. కుందీలో ముందు నూనె పోసి ఒత్తి వేయాలి. ఆ తర్వాత అగరుబత్తితో దీపం వెలిగించాలి లేదా ఏకహారతి సాయంతో దీపం వెలిగించాలి. కింద కుందుల కింద ఆకు కానీ ప్లేట్ కానీ ముగ్గు కానీ వేయాలి. ముగ్గు వేసిన దానిపై ఆకు వేసి దీపం వెలిగించుకోవాలి. లేదా ముగ్గుపై ప్లేటు పెట్టి దానిలో దీపం పెట్టి దీపం వెలిగించుకోవాలి. మీరు వస్త్రం వేసిన, పేపర్ వేసిన వాటిపై ఆకు కానీ ప్లేటు కానీ పెట్టి ప్రమిదలను వాటిపై పెట్టి దీపం వెలిగించుకోవాలి. దీపాన్ని వెలిగించడానికి ఆవు నెయ్యి లేదా ఆవాల నూనె, నువ్వుల నూనెను వాడాలి. ఇంకా ఒత్తుల విషయంలో కూడా కొన్ని నియమాలు పాటించాలి. దేవుడు ముందు దీపం వెలిగించేటప్పుడు ఏకవతితో కూడా కాకుండా రెండు ఒత్తులను కలిగి ఆ ఒక వ్యక్తిగా చేసి ప్రమిదలలో వేసి దీపం వెలిగించాలి. దీపం కనీసం అరగంట సేపైనా సరే వెలిగేలాగా చూసుకోవాలి. మధ్యలో దీపం కొండెక్కితే శివనామస్మరణ చేసుకుంటూ మళ్ళీ దీపం వెలిగించుకోవచ్చు. అయితే దీపం కొండెక్కిన తర్వాత ఒత్తి మిగిలింది కదా అని ఆ మరుసటి రోజు అదే ఒత్తితో దీపం వెలిగించకండి. ఒత్తిని మార్చండి. సాయంత్రం పూట అదే ఒత్తితో దీపం వెలిగించవచ్చు. కానీ మరుసటి రోజున మాత్రం అదే ఒత్తితో దీపం వెలిగించకుండా కొత్త ఒత్తులతో దీపం వెలిగించుకోవాలి. ఒక ఒత్తితో మరొక ఒత్తిని కలిపేటప్పుడు చేతికి కొంచెం నూనె రాసి ఒత్తిని తయారు చేసుకోవాలి. దీపం వెలిగించాక ప్రమిదకు పసుపు కుంకుమలను రాసి అక్షింతలు సమర్పించిన తర్వాత నమస్కారం చేసుకోవాలి. దీపాలను వెలిగించాక దేవుని మనస్ఫూర్తిగా
తలుచుకోవాలి.
కంగారు కంగారుగా దీపం వెలిగించకూడదు. ఒక్క దీపంతో మరో దీపాన్ని కూడా వెలిగించకూడదు. ఇది మహాపాపం. ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించడం వల్ల మీ ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. డబ్బుకు కొరత ఉండదు. ప్రతిరోజు సాయంత్రం దీపం పెట్టినా పెట్టకపోయినా ఈ శ్రావణ మాసంలో సాయంత్రం పూట విధి విధానాలతో దీపాలను వెలిగిస్తే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ శ్రావణ మాసంలో ఉదయం 4 గంటల నుండి 6 గంటల లోపు మీరు దీపారాధన చేస్తే మీకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ శ్రావణ మాసంలో సాయంత్రం 6 గంటల నుండి 6:30 సమయంలో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మంచి జీవితాన్ని పొందుతారు. పెళ్ళైన స్త్రీలు కానీ పెళ్లి కాని స్త్రీలు కానీ ఎవరైనా సరే ఆ సమయంలో లక్ష్మీదేవిని పూజించి దీపం వెలిగిస్తే మీ కోరికలు నెరవేరుతాయి. ఈ మీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతుంది. ఇక శ్రావణ మాసాలలో సాయంత్రం 5:45 నుండి 6:15 మధ్య వెలిగించే దీపాలను జ్యోతిలక్ష్మి అని పిలుస్తూ ఉంటారు. శ్రావణ శుక్రవారం ఈ సమయంలో దీపం వెలిగిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో ఇప్పుడు మనం చెప్పుకున్న సమయాలలో పెద్దదిగా భక్తితో విధి విధానాలు పాటిస్తూ దీపం వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇలా దీపం వెలిగించే సమయంలో తగు జాగ్రత్తలు పాటిస్తే 100% దీపం వెలిగించిన పుణ్యం మీకు కలుగుతుంది. మీతో పాటు మీ కుటుంబ సభ్యులకు కూడా ఈ పుణ్యం ప్రాప్తిస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా శ్రావణ మాసంలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపారాధన చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక శ్రావణ మాసంలో ఏ రోజున ఏ దైవాన్ని పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. పరమేశ్వరుని ఆరాధనకు శ్రావణ మాసం ఉత్తమమైనది పరిగణిస్తారు. అందులోనూ శ్రావణ సోమవారం రోజున శివుని పూజించడం వల్ల ప్రత్యేక ప్రయోజనాలు పొందవచ్చునని చాలామంది నమ్ముతారు. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలలో ఆగస్టు 5వ తేదీ నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఇదే సమయంలో శ్రావణ మాసం శుక్రవారం ఎంతో ప్రాముఖ్యం గలది. శ్రావణ మంగళవారాలు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రావణ మాసంలో బుధవారాలు శ్రీ మహావిష్ణువుని పూజించడం విశేష. శ్రావణ బుధవారాలు పాండురంగ విఠలుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. శ్రావణ బుధవారాలు ఎవరైతే విష్ణు సహస్రనామం వంటివి పారాయణ చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. శ్రావణ మాసంలో ప్రతి బుధవారము గురువారము రోజున బుధుడిని గురుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ వ్రతాన్ని 7 సంవత్సరాల పాటు ఆచరిస్తారు. సంపద, తెలివితేటలు, విద్య పెరగాలని కోరుకునేవారు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. బుధుడు గురుడి ఆరాధన అనేక ఇళ్లలో సాంప్రదాయబద్ధంగా జరుగుతుంది. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. మన పురాణాల ప్రకారం అష్టలక్ష్మీలు ఉన్నారు. అష్టలక్ష్మీలలో ఒకరైన వరలక్ష్మి పూజిస్తే అష్టలక్ష్మీలను పూజించినట్లే అని శాస్త్రాలు తెలియజేశాయి.
జ్యోతిష శాస్త్రం ప్రకారం మానవుల జీవితంలో దుఃఖాలు, కష్టాలు, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడితే ఆ పరిస్థితి నుంచి బయటపడడానికి వరలక్ష్మి వ్రతాన్ని మించిన వ్రతం లేదని చిలకమర్తి తెలిపారు. స్కంద పురాణం ప్రకారం ఒకానొక సమయంలో పార్వతీదేవిని శివుని ఒక ప్రశ్న అడిగింది. లోకాల్లో స్త్రీలు సకల ఐశ్వర్యాలతో పుత్ర పౌత్రాదులను పొందేటటువంటి వీలున్న ఏదైనా వ్రతాన్ని సూచించాలని పార్వతీదేవి అడగగా పరమేశ్వరుడు వరలక్ష్మి వ్రతం గురించి స్కందపురాణంలో చెప్పారు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఆచరించటం ఉత్తమము. చారుమతి దేవి కథ ప్రకారం ఒకనాడు లక్ష్మీదేవి చారుమతికి కలలో కనబడి శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఆరాధిస్తే కోరిన వరాలు ఇస్తానని చెప్పింది. ఇలా శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మీదేవిని ఆరాధించడం వలన చారుమతి దేవి సమస్త సిరి సంపదలు అందుకోవటం వలన వరలక్ష్మీ వ్రతాన్ని శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చేయటం ఆచారంగా వస్తుంది. శ్రావణ మాసంలోని ప్రతి శనివారం నాడు అశ్వత్థ పూజలు చేస్తారు. అదేవిధంగా శ్రీ మహావిష్ణువుకు ప్రతిరూపంగా పరిగణించి రావి చెట్టును కూడా పూజిస్తారు. అదేవిధంగా శ్రావణ మాసంలోని అన్ని శనివారాలలో స్తంభం లేదా గోడలపై నరసింహస్వామిని వారిని అవతారాన్ని ఉంచి పూజిస్తారు. ప్రహ్లాదుని కోసం దేవుడు నరసింహావతారం ఎత్తాడు. ఆ సమయంలో ఆయన స్తంభము నుంచి ప్రత్యక్షమయ్యారు. దీనికి ప్రతీకగా స్తంభం లేదా గోడపై స్వామివారి చిత్రాన్ని పూజిస్తారు. శ్రావణ మాసంలో తొలి ఆదివారం రోజున మహిళలు ఆదిత్య రానుభాయి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ సమయంలో సూర్యుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్ష ఆచరిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆదివారం నాడు సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. అందుకే ఆదివారం రోజున సూర్యదేవుని ఆరాధించడం వల్ల ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. శ్రావణ మాసంలో పంచమి తిథి నాడు నాగపంచమిగా పరిగణిస్తారు. ఆ పవిత్రమైన రోజున నాగదేవతలకు ప్రత్యేక పూజలు చేస్తారు. తెలుగు రాష్ట్రాలలో నాగపంచమి రోజున పుట్టలోని పాములకు పాలు, పండ్లు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా చేయటం వల్ల కాలసర్పదోషాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి లేదా కొబ్బరి పౌర్ణమిగా పరిగణిస్తారు. ఈ సమయంలో సోదరులకు సోదరీమణులంతా రాఖీ కట్టి పండుగను జరుపుకుంటారు. మహారాష్ట్రంలో నార్లీ పూర్ణిమ పేరిట కొబ్బరికాయలను సాగరానికి సమర్పిస్తారు. మరోవైపు శ్రావణమాసంలో అష్టమి రోజున రోహిణీ నక్షత్ర వేళ శ్రీకృష్ణుడు జన్మించాడని నమ్ముతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్స్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అని చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.